Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, మన ప్రకృతిలో రకరకాల మొక్కలు ఉంటాయి. మరి చాలా రకాల మొక్కల గురించి మనకు సరిగ్గా తెలియనే తెలియదు. పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు అన్న సామెతను నిజం చేస్తూ మన చుట్టుపక్కల పెరిగే మొక్కలను పట్టించుకోకుండా కలుపు మొక్కలు అంటూ పీకి పడేస్తాము. మనం పిచ్చి మొక్కలు అనుకునే కొన్ని మొక్కలు ఆయుర్వేదంలో ఎన్నో వ్యాధులను నివారించేందుకు వాడుతారు. మరి మనం ఇప్పుడు చెప్పుకోబోయే మొక్క కూడా అలాంటిదే. మనం పిచ్చి మొక్క అనుకునే మొక్కల్లో ఉత్తరేణి ఒకటి. ఇది కూడా ఔషధ మొక్క అనే చెప్పాలి. హిందూ మతంలో ఉత్తరేణి మొక్కకు విశిష్ట స్థానం ఉంది. వినాయక చవితికి పత్రిగా కూడా ఉత్తరేణిని ఉపయోగిస్తారు. అంతేకాదు, ఆయుర్వేదంలో కూడా ఉత్తరేణికి ఉత్తమ స్థానం ఉంది అనే చెప్పాలి. ఇందులోని ఔషధ గుణాలు అపారమైనవి. తులసి, జమ్మి మొక్కలలాగానే ఉత్తరేణి కూడా యజ్ఞ పూజలకు అవసరమైన మొక్క. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ మొక్కతో అనేక నివారణలు చేస్తారు. ఈ ఉత్తరేణి మొక్కతో ఎలాంటి నివారణలు చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఉత్తరేణి మొక్క మీ జీవిత మార్గంలో విజయం, పురోగతిని తీసుకొస్తుంది. ఉత్తరేణి వేరును మణికట్టు లేదా చేతిపై తాయెత్తు రూపంలో కట్టుకోవడం వల్ల జీవితంలోని అతిపెద్ద సమస్యల నుంచి త్వరగా బయటపడతారు. పౌర్ణమి రోజు ఉదయం ఉత్తరేణి మొక్క మూలానికి పంచోపచార పూజ చేయడం ఉత్తమమైన ఫలితం ఇస్తుంది. అలాగే ఉత్తరేణి కొమ్మతో పళ్ళు తోముకుంటే దంతాలు బలంగా మారతాయి. అంతేకాదు, ఉత్తరేణి రసంలో దూది ముంచి పిప్పి పన్ను వద్ద పెట్టుకుంటే నొప్పి తగ్గుతుంది. ఇక ఉత్తరేణి చెట్టు వేరును ఆదివారం పుష్య నక్షత్ర తిథి రోజున గర్భిణీ స్త్రీ నడుము చుట్టూ కట్టడం చాలా శుభప్రదం. ఇది గర్భిణీ స్త్రీ శరీరంపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. శరీరం, మనస్సు ఆరోగ్యంగా ఆనందంతో నిండిపోతుంది. తెల్లటి ఉత్తరేణి మొక్కను ఇంట్లో నాటితే ఆనందం, శ్రేయస్సు పొందవచ్చు. అంతేకాదు, ఉత్తరేణి చెట్టు వేరును శుభముహూర్తంలో ఇంట్లో సురక్షితమైన స్థలంలో పెడితే ఆహారం, ధనప్రాప్తి కలుగుతుంది. జీవితంలో ఎటువంటి లోటు ఉండదు. ఇంట్లో ఎవరిపైనా చెడు దృష్టి పడినా లేదా వివాహం నిశ్చయమైన తర్వాత కూడా విడిపోయినా ఉత్తరేణి మొక్క వేర్లను పూజించి దానిని కుడి చేతికి ధరించవచ్చు. విన్నారుగా ఫ్రెండ్స్, మనం పిచ్చి మొక్క అని తీసిపారేసే మొక్క వల్ల ఎటువంటి పరిహారాలు చేయవచ్చో. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.